శుభ సాయంత్రం రైతు మిత్రులారా. మనం ఈరోజు కొర్రతండ, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లాలోని కొర్ర భద్రాజీ గారి పొలంలో మనం ఉన్నాం. ఆన్లైన్ ద్వారా మనల్ని Arpin Enterprises అది బూమ్ బూమ్
వేయాలా?
కర్ణ హాఫ్ లీటరు 6 ట్యాంకీలకు వస్తుంది. అది 150 ml boom boom. ఈరోజు మన Arpin Enterprises వారి కర్ణ బూమ్ బూమ్ వాడిన రైతు దగ్గర ఉన్నాం మనం. దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి అండి, మీ పేరు,
కుర్ర భద్రాజీ,
మీ దేవురండి, మండలం?
కొర్రతండ, పంగిడి పంచాయతీ, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
చెప్పండి, మీరు ఏమేమి ప్రోడక్ట్స్ వాడారు?
ఈ భూమి వాడిన వల్ల మంచిగా ఉందండి పత్తి. పేనుబంక అనేది, పచ్చదోమ అనేది మొత్తం పోయి ఆకులు మూసుకొని ఉన్న ఆకులు కూడా మంచిగా పనిచేసింది. ఈ వాడటం వల్ల కూడా మంచిగా లాభం ఉంటుంది, మంచిగా ఉంటుందండి. ఇక పత్తి మంచిగా ఆకులు మంచిగా నీట్గా వచ్చినాయి.
ఓకే, ఇది వాడకముందు మీరు ఏమేమి డిసీజెస్ చూశారు మీ చేనులో?
ఇంతకుముందు వాడిన కానీ పని చేయట్లేదు, కానీ ఇప్పుడు ఎన్ని వాడిన తర్వాత, ఈ కరోనా వాడిన తర్వాత ఆకులు మంచిగా నీట్గా వచ్చినాయండి. పేనుబంక అనేది, ఈ నల్ల పచ్చ నల్లి, పచ్చదోమ నల్లిలు ఇవన్నీ మంచిగా పనిచేసింది. పత్తి మంచిగా ఉందండి.
ఓకే, ఇప్పుడు మీరు అది కెమికల్ వాడినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఈ Organic Products వాడిన తర్వాత ఎలా ఉంది?
ఈ ఆర్గాన్ వాడిన వల్ల దీనికి మంచిగా ఉపయోగం ఉందండి. దీంట్లో పోషకాలు మంచిగా ఉంటుంది ఆర్గాన్లో.
మీరు ఇతర రైతులకి ఏం సజెస్ట్ చేస్తారు? వచ్చి చూస్తున్నారా మీ చేను ఇట్లా అందరికంటే?
ఏ మందు కొట్టారని చెప్పేసి వచ్చి చూస్తున్నారు. నేను ఈ కరుణ భూమి కొట్టాను, మంచిగా నీట్గా వచ్చింది పత్తి అని చెప్పేసి రైతులకు చెప్తున్నానండి. అయితే కొట్టిన అంటే ఇక రిజల్ట్ 5 రోజుల్లో అవుతుంది, కానీ మంచి పని చేసింది.
ఎన్ని ఎకరాలు వేశారు మీరు పత్తి?
నేను 2.5 ఎకరాలు వేసానండి.
రెండు
మొత్తానికి వాడుకుంటారా మరి ఇదే?
మొత్తాన్ని వాడుకుంటామండి. ఈ కొట్టిన వారికి అయితే మంచిగా పనిచేసింది.
ఎకరానికి స్ప్రే చేసుకున్నారా కరుణా వారి భూమి, Arpin వారి కరుణా భూమి?
ఒక ఎకరానికి కరుణ భూమి ఒక ఎకరానికి వాడుకుంటే మంచిగా పనిచేసిందండి.
మొత్తానికి వాడుకుంటామంటారు.
మొత్తానికి వాడతామండి.
ఏం చెప్తున్నారు మీరు ఇతర రైతులకి? మీ పొలా మీరు ఈ రిజల్ట్స్ చూసిన తర్వాత వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తున్నారు మీరు?
ఈ భూమి కొట్టిన వల్ల మంచి లాభం ఉంది మనకు. ఇక పోషకాలు మంచిగా ఉంటుంది. దీనివల్ల ఈ కరోనా వల్ల మనకు పేనుబంక, పచ్చదోమ ఇవన్నీ మంచిగా పనిచేస్తుందండి.
ఓకే అండి, thank you.